Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం.
మాజీ ముఖ్యమంత్రి chandrababu నాయుడుకు స్కిల్ కేసు, ఆ కేసులో బెయిల్ వచ్చింది. ఆ బెయిల్ మళ్ళీ రద్దు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం వేసిన కేసు సుప్రీంకోర్టులో నడుస్తుంది. ఈ సందర్భంగా నిన్న విచారణ జరిగినప్పుడు సుప్రీంకోర్టు న్యాయమూర్తులు ఈ కేసుకు సంబంధించిన అధికారులను బెదిరించేటటువంటి ప్రయత్నం చేయొద్దు అని హెచ్చరికనండి, లేకపోతే చెప్పడం అనండి, ఆదేశించడం అనండి, అది చేశారు. అంటే నారా లోకేష్ ఒక రెడ్ బుక్ అనుకొని అన్ని పెట్టుకొని ఆ రెడ్ బుక్లో అందరి పేర్లు ఎక్కిస్తున్నాను, తప్పు చేసిన వాళ్ళకి తర్వాత మేము అధికారంలోకి వచ్చాక తగిన ఇది జరుగుతుంది అని చెప్తున్నారు. ఇది అధికారులను ప్రభావితం చేసే ప్రయత్నం అని రాష్ట్ర ప్రభుత్వం అక్కడ వాదించింది, ప్రభుత్వం తరపు న్యాయవాది. సో లోకేష్ రాసుకుని రాస్తే chandrababuకి ఏం సంబంధం అని ఆయన తరపు న్యాయవాది వాదించినప్పటికీ కోర్టు మటుకు పరిగణనలోకి తీసుకొని మళ్ళీ ఇలాంటి ఫిర్యాదులు రాకుండా చేయండి, చూడండి అని గట్టిగా చెప్పింది. ఆసక్తికరమైనది ఏంటంటే స్కిల్ కేసులో సుప్రీంకోర్టు చెప్పినటువంటి విషయం అలా ఉంటే ఇప్పుడు విజయవాడలో పోలీస్ అధికారులకు కొంచెం ముందస్తుగా మళ్ళీ హెచ్చరికలు జారీ చేస్తున్నారు chandrababu నాయుడు. ఇది జగన్, ముఖ్యమంత్రి జగన్ మీద జరిగిన రాయి దాడికి సంబంధించిన అంశం. ఆయన మీద రాయి ఎవరు విసిరారు, దానికి వెనక ఎవరు ఉన్నారు, పోలీసులు ఎవరిని పట్టుకున్నారు, ఈ కేసు ఏ రూపం తీసుకుంటుంది, ఇవన్నీ మనం చూడాలి. ఇంకా స్పష్టంగా ఏం తెలియదు. అన్ని పార్టీలు కూడా ఖండించాయి. తెలుగుదేశం జనసేన కూడా ఖండించి, సారీ మొదట దీన్ని నాటకం అని ప్రకటించి తర్వాత ఖండించి మళ్ళీ నాటకం అనే వాదనను వాళ్ళు కంటిన్యూ చేస్తున్నారు, కొనసాగిస్తున్నారు. మిగిలిన వాళ్ళకేమీ ఆ ప్రమేయం లేదు. కమ్యూనిస్టులు కానీ కాంగ్రెస్ వాళ్ళు ఒకసారి ఖండించేసి ఊరుకున్నారు. షర్మిల కూడా ఏదో మాట్లాడుతున్నారు అనుకోండి, ఆమె మొదటే ఖండనలోనే నిజమైతే అన్నారు, నిజం కాకపోవచ్చేమో అని కూడా ఆమె సందేహం వెలిబుచ్చారు. సరే, ఎవరి అభిప్రాయాలు వాళ్ళవి. కానీ ఇక్కడ పోలీసులు ఏదో దర్యాప్తు చేయాలి. నిన్న ఒక ఐదుగురిని అదుపులోకి తీసుకున్నారు. వాళ్ళలో సతీష్ బాబు అనే అతను చేశాడు, అతను ఒప్పుకున్నాడని కొన్ని కథనాలు. తర్వాత దుర్గారావు, ఆకాష్, సంతోష్, ఇంకా ఒకటి రెండు పేర్లు కూడా బయటకు వచ్చాయి. అంతకుముందే టీడీపీ మాజీ శాసనసభ్యుడు, ఇప్పుడు ఆ నియోజకవర్గానికి విజయవాడ సెంట్రల్ అభ్యర్థిగా ఉన్న బోండా ఉమామహేశ్వరరావు, వంకా సీను అనే అతను ఇవన్నీ చేశాడు. వెల్లంపల్లి శ్రీనివాస్ అంటే వైసీపీ ఎమ్మెల్యే, తర్వాత ఇంకొక kesineni Nani వైసీపీ ఎంపీ అభ్యర్థి, వీళ్ళు దీని వెనుకున్నారని బోండా ఉమామహేశ్వరరావు నిజానికి మిగతా వాళ్ళు ఏ ఒక్కరికంటే ముందు ఆయన కొన్ని ఆరోపణలు చేశారు. నేను అప్పుడు కూడా చెప్పాను, ఆరోపణ చేసినప్పుడు దానికి ఉన్న ఆధారాలు ఏవో హాయిగా పోలీసులకు అప్పగిస్తే మెరుగ్గా ఉంటుంది. మీడియాలో వచ్చినంత మాత్రాన ఉపయోగం లేదు కదా అని ఆయన ఇచ్చారో లేదో నాకైతే తెలియదు. కానీ నిన్న వీళ్ళను పట్టుకున్న ఈ సమయంలోనే ది వీళ్ళు వీళ్ళు వాళ్ళే తీసుకొచ్చారు, వీళ్ళకి డబ్బులు ఇవ్వకపోవడం వల్ల ఇలా చేశారు అని కొన్ని స్టోరీస్ నడుస్తున్నాయి. సరే, ఎవరి స్టోరీస్ వాళ్ళవి, ఎవరి ఆరోపణలు వాళ్ళవి, మనమేమి దాని గురించి చెప్పేదేమి ఉండదు. కానీ ఆ తర్వాత మొదలైంది అసలు కథ. బోండా ఉమామహేశ్వరరావు నన్ను ఇరికించడానికి ప్రయత్నం చేస్తున్నారు, దానికోసం కుట్ర జరుగుతూ ఉంది. ఆ తర్వాత మా కార్యాలయంలో నుంచి దుర్గారావు అనే అతన్ని తీసుకొని పోయారు. దుర్గారావు నాకు నాతో టచ్లో ఉండి నాకు ప్రోగ్రామ్స్ చెప్తూ ఉంటాడు ఎప్పుడు. ఇప్పుడు ఆ దుర్గారావుని ఇందులో ఇరికించేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు, ఇదంతా పెద్ద కుట్ర అని బోండా ఉమామహేశ్వరరావు ఆరోపణ చేశారు. నేను ఎవరిని వదిలిపెట్టను, నన్ను అనవసరంగా లాగితే ఊరుకొని ఇలాంటివన్నీ ఆయన అన్నారు. నిజానికి బోండా ఉమామహేశ్వరరావు పేరు పోలీసుల నుంచి కానీ అట్లా రాలేదు. అక్కడ ఆయన అభ్యర్థి అన్నదైతే ఒకటి నిజం, అంటే పార్టీ అభ్యర్థి, అక్కడ ఆయన కటౌట్లు అవన్నీ కూడా మనం చూస్తాం ఎప్పుడు వెళ్ళినా కానీ. కాబట్టి బోండా ఉమామహేశ్వరరావు చుట్టూ ఒక వివాదం ఏదైనా జరుగుతుందా? తెలుగుదేశం వాళ్ళు మాకు ఒక పత్రికలో ఈరోజు రాశారు, ఆయన ఇరికించే ప్రయత్నం జరుగుతుంది, ఆ విషయం తెలుగుదేశానికి తెలిసి తెలియవచ్చింది అని. వాళ్ళు ముందే చెప్పకముందే ఇదంతా ఎందుకు జరుగుతుంది, ఏం తెలిసింది అనేది ఒకటైతే, ఈరోజు స్వయంగా chandrababu నాయుడే దీని మీద వ్యాఖ్యానించాడు. అధిక నేను ఇందాక చెప్పినట్టు ఆఫీసర్స్ మీరు జాగ్రత్తగా ఉండండి, మా వాళ్ళని ఇరికించే ప్రయత్నం జరిగితే కుదరదు, బోండా ఉమామహేశ్వరరావుని ఇందులో ఇరికించే ప్రయత్నం జరుగుతున్నట్టుగా మాకు స్వయం తెలుస్తుంది, దీన్ని మేమేమాత్రం సహించము, ఆమోదించమని ఆయన చెప్పారు. నిజంగా ఏం చేస్తారు పోలీసులు అనేది ఒక లెక్క అయితే, ముందుగా సమాచారం రాకముందే రాజకీయ పార్టీలు వాళ్ళని అరెస్ట్ చేస్తే వీళ్ళని అరెస్ట్ చేస్తే అని ఈ విధమైన అల్టిమేటంలు జారీ చేస్తే ఏమవుతుంది, అలాగే దర్యాప్తు ఎలా జరుగుతుంది అనేది కూడా ఒక పెద్ద ప్రశ్న. chandrababu నాయుడు మొదటి రోజే జరిగిన వెంటనే మోదీ తర్వాత ఆయన ఖండించారు. దీంతో దీని మీద నిష్పాక్షికంగా దర్యాప్తు జరిపి అధికారుల మీద చర్యలు తీసుకోవాలని ఆయన అన్నారు. అప్పుడే ఒక సమస్య వచ్చింది, దుండగుల మీద లేకపోతే నిందితుల మీద, ఆ అనుమానితుల మీద చర్య తీసుకోవాలంటారు ఎవరైనా, chandrababu నాయుడు అధికారుల మీద చర్య తీసుకోవాలంటున్నారు ఏంటి అని. ఆ తర్వాత వాళ్ళ పార్టీ ఎమ్మెల్యే బుచ్చయ్య చౌదరి అదే చెప్పాడు. ఆ తర్వాత వాళ్ళని బలపరిచే మీడియాలో కూడా అలాంటి కథనాలే, ఇన్ని భద్రతా వైఫల్యాలు ఇవన్నీ ఎందుకు జరిగాయి ఏంటి, వీటిని చూడాలంటే వాళ్ళు భద్రతా వైఫల్యాలు, అధికారులు వాళ్ళ మీద చర్య తీసుకోవడం, వాళ్ళకి శిక్ష వేయటం, వీటి గురించి మాట్లాడుతున్నారు.
అదే సమయంలో పట్టుబడినటువంటి వాళ్ళను విడిచిపెట్టాలని అక్కడ ధర్నాలు ఇలాంటివి కూడా చేస్తూ ఉన్నారు. ఇవన్నీ చివరకు ఏ దిశలోకి వెళ్తాయి మనకు తెలియదు. కానీ తెలుగుదేశం పార్టీ నాయకులు మాత్రం చాలా ఎక్కువగా ఈ విషయాల్లో తీవ్రంగా స్పందించటము, అలాగే బోండా ఉమామహేశ్వరరావును ఇందులో పెడతారు అని బలంగా వాళ్ళే పోలీసుల కన్నా ముందు వాళ్ళే ఆ విషయాలు వాటి మీద స్పందించటము చూస్తే మటుకు ఏదో జరుగుతుంది ఈ విషయంలో. వాళ్ళకైతే ఏవో స్పష్టమైన భయాందోళనలు, సమాచారాలు ఉన్నట్టు మటుకు మనకు కనిపిస్తుంది. ఎవరి విషయంలో అయినా మనం ఒకటే చెప్తాం, పోలీసులు అధికారులు నిష్పక్షపాతంగా వ్యవహరించాలని. ఎవరిని వదిలిపెట్టాల్సిన అవసరం లేదు, ఎవరి మీద కూడా కావాలని ఆధారాలు లేకుండా చేయకూడదు. ఆధారాలు ఉన్నాయా లేదా అన్నది ప్రజలకు కూడా అర్థమయ్యేటట్టుగా వాళ్ళు పారదర్శకంగా, ట్రాన్స్పరెంట్గా పంచుకుంటే చాలా మంచిది. ఇప్పటి వరకు ఎందుకు ఇంకా తేల్చలేదు, అలాగే వాళ్ళు అదుపులో ఉన్నారని తెలిసినా పోలీ ప్రజలతో మీడియా ముందు ఎందుకు ప్రవేశపెట్టలేదు ఇలాంటివి అంటున్నారు. మరి ఈరోజు ఏమన్నా ప్రవేశపెడతారా? ఆ సమయంలో ఏం చెప్తారు? ఒకటైతే నిజం, ఇంత అసహనం, పరస్పర వైరం బాగా తారస్థాయిలో ఉన్నప్పుడు ఎవరు వాళ్ళు ఏం చెప్పినా దానికి మళ్ళీ సెకండ్ వెర్షన్ గ్యారంటీగా ఉంటుంది, మళ్ళీ దాని మీద ఎదురుదాడి కూడా ఉంటుంది. అవన్నీ రాజకీయంగా ఉండేవన్నీ ఎలాగో ఉంటాయి. కానీ అటు ఎన్నికల సంఘము ఇటు పోలీసులు కూడా రాగద్వేషాలు లేకపోతే వాళ్ళ పట్ల మొగ్గు, వీళ్ళ మీద వ్యతిరేకత అట్లాంటివి ఏం లేకుండా అక్కడ జరిగిన దాని మీద జరిగిన దాన్ని బట్టి ఆధారాలను బట్టి నిబంధనల ప్రకారం చర్యలు తీసుకోవాలి అని మాత్రమే మనం కోరుకోవాలి. ముందుగా చెయ్యండి అన్నా చెయ్యొద్దండి అన్నా దాన్ని బట్టి వ్యవహరించటం అనేది ఎలాగూ అది జరగదు, అలా జరగకూడదు కూడా. యా.